ప్రముఖ వ్యాపారవేత్త కాసం పుల్లయ్య షాపింగ్ మాల్ యజమాని ఓం నమ శివాయ మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో షాపింగ్ మాల్ గుమస్తాలు జనతా సేల షాపింగ్ మాల్లో సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిఐటియు జిల్లా కార్యదర్శి ముక్కెర రామస్వామి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ కాసం పుల్లయ్య షాపింగ్ మాల్ పనిచేస్తున్న గుమస్తా కార్మికులు వరంగల్ నగరంలో 1500 మంది వరకు పనిచేస్తున్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నందున మే 20న జరుగు సమ్మెలో పాల్గొంటామని హామీ ఇచ్చారు. ఈఎస్ఐ, పిఎఫ్ బోనస్ 8 గంటల పని దినాలు అమలు చేయాలని, పని భద్రత కల్పించాలని, మహిళా కార్మిక సోదరులకు కనీసం పని వసతులు వేతనాలు పెంచాలని పలు డిమాండ్లను అమలు చేయాలని అన్నారు. కార్యక్రమంలో Babu Ramaswamy, G Jagadishwar, G Raju, K Baburao, Krishnamurthy, Merugu Rajasekhar, Sriramulu తదితరులు పాల్గొన్నారు.
2025 మే 20న దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా సమ్మె జరగబోతూ ఉంది. అందులో భాగంగా వరంగల్ నగరంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపారవేత్త కాసం పుల్లయ్య షాపింగ్ మాల్ యాజమాన్యం ఓం నమశివాయ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. తద్వారా ఈరోజు వరంగల్ నగరంలో ఉన్నటువంటి 5 షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఈ షాపింగ్ మాళ్ళల్లో సుమారు 1500 మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఈ 1500 మంది మే 20న సార్వత్రిక సమ్మెలో పాల్గొనబోతూ ఉన్నారు. ముఖ్యంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు 100 సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను ఇప్పుడు 4 లేబర్ కోడ్లుగా చేసి పెట్టుబడిదారులకు, యజమానులకు అనుకూలంగా చట్టాలు తయారు చేసే పరిస్థితి వచ్చింది. 29 కార్మిక చట్టాలను పెద్ద ఎత్తున 8 గంటల పని దినాలను, ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్, కనీస వేతనం అనే అంశం మీద సాధించుకుంటే ఈరోజు బీజేపీ కార్మికుల పక్షాన కుట్రలు పన్నుతూ కార్మికులను బానిసత్వం నెట్టే విధంగా ఈరోజు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతూ ఉంది. అందులో భాగంగా ఏదైతే చట్టాలు తీసుకొచ్చినామో ఆ చట్టాలను అనుసరిస్తూ ఈరోజు వరంగల్ నగరంలో ఉన్నటువంటి వ్యాపార కేంద్రాలు యజమానులు కనీస వేతనం ఇవ్వడం లేదు, పని భద్రత లేదు, వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు, కానీ సర్వీసు లేదు, బోనస్ లేదు, ఈఎస్ఐ లేదు, చేద్దామంటే పని సరిగా లేదు. ఈరోజు తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా గుమాస్తా కార్మికులది ఉన్నది. ఇప్పటికైనా గుమాస్తాలకు కనీస వేతనము నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు ధరలు విపరీతంగా పెరిగాయి. అదేవిధంగా హాస్పిటల్లో పోవాలంటే, పిల్లల్ని చదివించుకోవాలంటే ఇచ్చే జీతం నామమాత్రంగా ఉంది కాబట్టి ఆ జీతం సరిపోతలేదు. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా నెలకు 26,000 రూపాయలు ఇచ్చి గుమాస్తా కార్మికులను ఆదుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తాను. అందుకోసం మే 20 తారీఖున కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబించిందో దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి షాపింగ్ మాల్లో, బట్టల దుకాణాలలో, కిరాణా దుకాణాలలో పనిచేసేటువంటి కార్మికులందరూ కూడా ఆ రోజు సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. ఈ సమ్మెకు యాజమాన్యం కూడా సహకరించాలి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు ముఖ్య రామస్వామి, సిఐటియు జిల్లా కార్యదర్శి.